ఖర్చుల విషయంలోనూ ఇదే పరిస్థితి. పరభాష చిత్రాలకు డబ్బింగ్ ఖర్చులు తప్ప ఇతరాలు ఉండవు. అందుకే ప్రకటనల కోసం భారీగా వెచ్చించారు. ఇదే డబ్బింగ్ సినిమాల ప్రాచుర్యానికి మరో కారణం. ఏది ఎలా జరిగినా ఈ చిత్రాల పుణ్యమానే Tollywood చిన్న సినిమాలు సరైన ఆదరణకే కాదు, కనీసం థియేటర్లకు కూడా నోచుకోలేకపోయాయి.
Ay, swerve, sing show, ill path, fly like a bird.
అందం కసి, ఆహా ఖుషి, always busy, you lucky guy. ఒక లుక్ వే, కొత్త ట్రిక్ చేయి, లైఫ్ ఎంజాయ్ చెయ్యి.
ఈ ఏడాది వచ్చిన మరో అనువాద చిత్రం గోవా. జై, అరవింద్ ఆకాష్, ప్రేమ్జీ అమరన్ కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమాలో వైభవ్, స్నేహ జంటగా నటించారు.
పెదవులు శృతి మోగించి, మధువులు సుధలాగించి, మదనుడి కథ సాగించి ఓ ప్రియతమా.
కసికథలను చెప్పించి, రసికతలో మెప్పించి, తపనల ముడి తప్పించి ఓ నేస్తమా.
ఆలింగనం ఆరాధనం చేశాకనే చిరచుంబనం.
కనుసైగతో కరుణించిన కౌగిళ్ళలో తొలి పూజ మొదలెట్టదా.
మదన సామ్రాజ్యం ఏలేటి సమయం ఇదే.
గోవా ప్రాంతంలో ఉండే పరిస్థితులకు అద్దం పట్టేలా తెరకెక్కించిన ఈ చిత్రానికి వెంకట్ ప్రభు దర్శకుడు. రొమాంటిక్ థ్రిల్లర్గా నిర్మితమైన గోవా నిర్మాతను నిరాశపరిచింది.
తీర్చుదా.
మోహమిది మోహం మోజుగిరి దాటుదా,
సిగ్గు తెర తీసి చెలరేగుదా.
2011 సంచలనంగా చెప్పుకోవాల్సిన సినిమా కాంచన. నృత్య దర్శకత్వంలో రాణించి ఆపై దర్శకుడుగా అవతారమెత్తిన లారెన్స్ చేసిన ఈ ప్రయోగం కాసుల వర్షం కురిపించింది.
ఏంటి హిందీలో మాట్లాడుతున్నావు?
हिंदी वाला हिंदी में नहीं बात करेगा तो तेलुगु में बात करेगा क्या? तेलुगु में बात करेगा क्या?
గతంలో తాను చేసిన మునీకే కొనసాగింపుగా కాంచనను తెరకెక్కించాడు లారెన్స్. యాక్షన్ కామెడీని మిళితం చేస్తూ నిర్మించిన ఈ సినిమాలో లారెన్స్ ప్రధాన పాత్రలో కనిపించగా అగ్రహీరో శరత్ కుమార్ హిజ్రా పాత్రకు జీవం పోశాడు.
మీ అందరికీ తెలిసిపోయిందా?
పాముల గోధుమ తాచులు అందంగా మెరిసే నగులు, కట్ల పాము చుట్ల పాము తెల్లంగా మెరిసే నగులు, అడగ పాము మన్ను పాము నీటైనా నీటి పాము, పుట్టల నగులు పుట్టల నగులు తోడై వచ్చిందే. తిక్క వాళ్ళ కథలు ముగియ కంటి కొసల అగ్ను లెగయ కండ కండగ ఒళ్ళు నరక కసి కసిగా గొంతు కొరక మృత్యు వచ్చి కేకలిడగ ప్రళయనాదం జగతి వినగ చుక్క చుక్కగా నెత్తురోడ దిక్కులన్నీ నక్కి చూడ చిత్రహింస చేయుచుండ శత్రువులే మాసిపోవగా విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన.
చేసిన ప్రతి సినిమాలోనూ వైవిధ్యత కోరుకునే హీరో విక్రమ్ మానసిక రోగిగా నటించిన చిత్రం నాన్న.
సైన్యం
కాకి వడెత్తుకెళ్ళింది కదా, అదే అందుకే.
సైన్యమే ఎందుకు కొరికెను, కాకి వడ ఎత్తుకెళ్ళను, నాకు మరి పాడమన్నది సరిగా మా.
కాకి పాడిందా?
ఓ పాడలా సరి కా కా కా.
వడపోయిందే. కాకి పాపం కదా.
రాజా వదిలేశాడా? రాజా నక్కిని పాడమన్నారు. రాజా ఇప్పుడు నక్కని ఆడమన్నారు.
దైవ తిరుమగల్ పేరుతో తమిళంలో తెరకెక్కిన ఈ సినిమాలో అనుష్క కథానాయికగా చేసింది. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న పాపను లాలించే అమాయకపు తండ్రిగా విక్రమ్ నటన అబ్బురపరిచింది.
ఆనలే ఇలా గుచ్చేసరం నువ్వు నన్ను చూడగా నన్ను చూడగా ఏమైనదో ప్రేమ, నువ్వు నన్ను తాకగా నన్ను తాకగా ఏమవుతదో ఏమా, తొలి తొలిగా వయసదిరే కొన్నాళ్ళు సురానులే నిన్నే స్మరించినానులే, కల నిజం ఇదా.
ప్రస్తుత పరిస్థితులకు అద్దం పట్టేలా తమిళంలో రూపొందించిన రాబిన్ హుడ్ చిత్రం తెలుగులో ఏటీఎం పేరుతో విడుదలైంది. శ్రమించకుండా తక్కువ సమయంలో డబ్బు సంపాదించుకోవాలనే కొందరు యువకుల మనోభావాన్ని ఈ సినిమా ఆవిష్కరించింది. వాణిజ్యపరంగా మాత్రం బాక్సాఫీస్పై ఎలాంటి ప్రభావం చూపించలేకపోయింది.
హృదయలోగిలిలో ప్రియా మధురమీ ప్రణయం, కలల వాకిలిలో నవా కవిత ఈ ప్రణయం.
తమిళంలో వెప్పం పేరుతో విజయం సాధించిన సెగగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. హీరో నాని, దర్శకురాలు అంజనా ఈ కాంబినేషన్ చూసి అలా మొదలైంది అంచనాలతో థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు నిరాశ మిగిలింది. సంగీతం కలిసి రావడం వల్ల బాక్సాఫీసు వద్ద కాస్తో కూస్తో పర్వాలేదనిపించింది.
పాదం విడిచి ఎటు పోయెను భువనం, ఆదమరిచి ఎటు వెళ్ళెను గగనం, నింగి నేలపై లేకుండా మనమెక్కడున్నా. కనుల వెంట పడుతున్నాయి కలలే, మనసు ముంచి వెళుతున్నాయి అలలే, వయసు పొంచి వేస్తుంటే వలలో పడుతున్నా.